హేబేలు ఏమైనా తప్పు చేశాడా? హేబేలు ఆరాధనలో ఏమైనా తప్పు ఉన్నదా? హేబేలు అర్పణలో ఏమైనా తప్పు ఉన్నదా? హేబేలు రాదగిన ఆ చేరదగిన విధంగా దేవుని సన్నిధిలోకి చేరలేదా? ఎందుకు చంపబడ్డాడు హేబేలు? కయీను క్రియలు చెడ్డవి, హేబేలు క్రియలు మంచివై ఉన్నందున చంపబడ్డాడు.
ఆమేన్.
హేబేలు ఎవరు? నీతిమంతుడు. ఆమేన్. కనుక ప్రియమైనటువంటి వారులారా, హేబేలుని ప్రియులారా కయీను చంపవచ్చు, హేబేలు ప్రాణమును ఈ భూమి మీద నుండి తీసివేయవచ్చు.
ఆమేన్.
కానీ హేబేలు శరీరములో నుండి ఒలికించబడినటువంటి ఆ రక్తము భూమి మీద నుండి దేవుని యొక్క సన్నిధిలో మొరపెడుతూ ఉన్నది.
ఆమేన్.
ఆమేన్. పౌలును చంపొచ్చు, సువార్త ఆగిందా? ఆగలేదు ప్రియులారా. అపోస్తులను చంపొచ్చు, సువార్త ఆగిందా? ఆగలేదు ప్రియులారా. ఓ ప్రియులారా, మణి మణిపూర్లో ఎంతో మందిని చంపొచ్చు, వాక్యం ఆగిపోయిందా? బోధకులను ఎంతో మందిని చంపవచ్చు, వాక్యం ఆగిందా? పౌలును చెరస పౌలు సీలను చెరసాల్లో వేశారు, వాక్యం ఆగిందా? పేతుర్ని చెరసాల్లో వేశారు, వాక్యం ఆగిపోయిందా? బోధ ఆగిపోయిందా? దేవుడు మాట్లాడడం ఆగిపోయాడా? ప్రజలు పుట్టడం ఆగిపోయిందా? సృష్టి తన ధర్మాన్ని, తన కార్యక్రమాన్ని నెరవేరుస్తూనే ఉన్నది.
ఆమేన్.
ఒక్క పౌలు చంపబడితే వెయ్యి మంది పౌలులను దేవుడు భూమి మీద నుండి లేపుతాడు ఆయన.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. కనుక ప్రియమైనటువంటి వారులారా చూడండి.